ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ ఆరు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మూడు నాలుగు ఐదు వచనాలు. మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యం మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసెను. కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. వ్యాఖ్యానాంశం: తండ్రి సకల ఆశీర్వాదములకు కర్త. వ్యాఖ్యానాంశం: తండ్రి సకల ఆశీర్వాదములకు కర్త. వ్యాఖ్యానం: చెదరియున్న ఈ పరిశుద్ధులకు క్రీస్తులో వారి స్థితిని గురించి పేతురు ఇప్పటికే ప్రారంభ వచనాల్లో గుర్తు చేశాడు. క్రీస్తును వెంబడించుచున్న ప్రతి వ్యక్తి ఆనందించగల నిరీక్షణను బట్టి ఇప్పుడు దేవుని స్తుతించటం మొదలుపెట్టాడు. దేవుని ఆత్మ మనకు కొన్ని అద్భుతమైన సత్యాలను అందించబోయే ముందు చెప్పబో వాటికి అనుకూల వాతావరణం కల్పించడానికి గ్రంథకర్తలు దేవునికి స్తుతులు చెల్లించటం మనం లేఖనాల్లో తరచుగా చూస్తాం. అదేవిధంగా అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడు నుంచి ఆరు వచనాల్లో స్తుతులు చెల్లిస్తున్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఈ భాగాన్ని చదువుచున్నప్పుడు ఇది ఎంతో సుదీర్ఘమైన వచనంగా కనబడుతుంది. కానీ దీనిలో చెప్పబడిన సత్యాలు మార్చజాలనివి. అవి విశ్వాసికి ఎంతో బలాన్ని చేకూర్చేవి. ఈ లేఖన భాగములో పేతురు చేసిన ప్రకటన మన దృష్టిని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవుని వైపు మరలిస్తుంది. మనం పొందిన సకల ఆశీర్వాదములకు ఆయన కర్తయని ప్రతి సందర్భములోనూ గ్రహిస్తాం. ఆయనే మనకు ఆదరణకర్త, మనలను బలపరచువాడు. ఆయన ఎదుట మనం కలిగి ఉన్న స్థితికి, మన నిరీక్షణకు ఆయనే ఆధారము. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.
ఈ సందర్భంలో చిన్నమంద గీతావళిలో నుంచి నలభై ఆరో పాట శ్రేష్ఠ ఈవులనిచ్చు జ్యోతిర్మయుడా పరమ తండ్రి మిమ్ము ప్రణుతించెదము, నిర్దోషమైన గొర్రెపిల్ల అమూల్య రక్తముతో విమోచించి చెప్పన శక్యము మహిమ సంతోషము మాకిచ్చినావు మా పరమ తండ్రి అనే గీతాన్ని జ్ఞాపకం చేసుకుందాం.
శ్రేష్ఠ ఈవులనిచ్చు జ్యోతిర్మయుడా పరమా తండ్రి మిమ్ము ప్రణుతించెదము. శ్రేష్ఠ ఈవులనిచ్చు జ్యోతిర్మయుడా పరమా తండ్రి మిమ్ము ప్రణుతించెదము. నిర్దోషమైన గొర్రె పిల్ల అమూల్య రక్తముతో విమోచించి, నిర్దోషమైన గొర్రె పిల్ల అమూల్య రక్తముతో విమోచించి, చెప్పన సఖ్య మహిమ సంతోషం మాకిచ్చినావు మా పరమ తండ్రి. చెప్పన సఖ్య మహిమ సంతోషం మాకిచ్చినావు మా పరమ తండ్రి. శ్రేష్ఠ ఈవులనిచ్చు జ్యోతిర్మయుడా పరమా తండ్రి మిమ్ము ప్రణుతించెదము. శ్రేష్ఠ ఈవులనిచ్చు జ్యోతిర్మయుడా పరమా తండ్రి మిమ్ము ప్రణుతించెదము. శ్రేష్ఠ ఈవులనిచ్చు జ్యోతిర్మయుడా పరమా తండ్రి మిమ్ము ప్రణుతించెదము.